ప్రాణాపాయ స్థితిలో ఉన్న అపర్ణను కాపాడిన కావ్య ఆనందంలో రాజ్, సుభాష్, శ్వేత, ధాన్యలక్ష్మి. ఇందుకు అపర్ణను కావ్య కాపాడడం ఏంటి, అపర్ణ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళడం ఏంటి, ఇదంతా ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద కావ్య వాళ్ళు అంటే కావ్యరాజ్ ఇద్దరు కూడా రీయూనియన్కి వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఊహించని విధంగా అక్కడ రాజ్ వెన్నెల వస్తుంది, వెన్నెల వల్ల కావ్య నిజం తెలిసేసుకుంటుంది అని కంగారు పడటం, అన్నట్టుగానే వెన్నెల రావడం, ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదు అని తెలియడం, ఇవన్నీ కూడా జరిగిపోతే ఇక వీళ్ళు ఇంటికి వచ్చే లోపే కావ్య ఒక చోట కారు ఆపమంటుంది. లేదు లేదు సారీ, రాజే ఒక చోట కారు ఆపేస్తాడు. అలా ఆపేసిన తర్వాత కావ్య వెళ్ళి ఏమైంది, బాబు నిద్రకొచ్చాడు, ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పని అంటే, వెళదాం, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పని అంటాడు. ఇది మనం రియూనియన్కి రాకముందు మాట్లాడుంటే నేను సంతోషించేదాన్ని, కానీ ఇప్పుడు వచ్చి ఇక్కడ అంతా తెలిసాక మీరు నాతో మాట్లాడినా ఉపయోగం లేదు. ఎందుకంటే నాకు ఒక విషయం క్లియర్గా ఏమర్థమైందంటే మీకు నాతో ఉండడం ఇష్టం లేదు అని. మీరక్కడ నా గురించి చెప్పిన ప్రతి మాట నా మనసుని తాకాయి. చాలా ఇష్టం, ప్రేమ మీ మనసులో నా మీద ఉందని నాకు అర్థమైంది. మీకు నా పట్ల ఉన్న గౌరవానికి నిజంగా నేను మీకు నమస్కరించాలనుకున్నాను. అలా చాలా వరకు కూడా నా మనసు సంతోషంతో తేలిపోయింది మీరు మాట్లాడుతున్న మాటల్ని బట్టి. కానీ అనుకోని విధంగా జరుగుతోంది ఏంటంటే, బిడ్డ విషయంలో మీరు చెప్పిన అబద్ధం మాత్రం అలా నన్ను బాధ పెడుతూనే ఉంది అని చెప్పి అంటుంది ఇక కావ్య అయితే. అలా అనేసరికి ఇక రాజ్ అలా అబద్ధం చెప్పడానికి కారణం ఉంది కావ్య అని చెప్పని అంటాడు. ఏంటా కారణం? ఏంటండి ఆ కారణం? ఎలాంటి కారణమైనా కుటుంబాన్ని దూరం చేసుకునేదిగా ఉండకూడదు. ఎలాంటి కారణమైనా మనల్ని మనం కోల్పోయేలా ఉండకూడదు. మన స్థానాన్ని కోల్పోవటం వేరు, మనల్ని మనం కోల్పోవడం వేరు. మీరే సర్వస్వం అని చెప్పి ఈ కుటుంబం అంతా కూడా అనుకుంటూ ఉంది. అలాంటి కుటుంబంలో మీరిప్పుడు తీసుకొచ్చిన ఈ కలకలం ఎంత దూరానికి దారితీసింది. మిమ్మల్ని మీరు, మీ స్థానాన్ని మీరు పూర్తిగా మీరే ఈ కుటుంబం నుంచి విడిపడే పరిస్థితి ఏర్పడింది అనగానే, అంత ఇదిగా నేను ఆలోచించాను అంటే ఎందుకై ఉంటుందో నువ్వు ఒక్కసారి ఊహించాలి కదా అని అంటాడు. ఎలా? మా నా మనసులో ఏముందో మీకు తెలుసా అనగానే, తెలుసు, నీ మనసులో ఏముందో నాకు తెలుసు. జీవితాంతం ఈ మనిషే నాకు భర్తగా ఉండాలి, ఈ జన్మంతే కాదు ప్రతి జన్మకు ఈ వ్యక్తే నా జీవితానికి తోడుగా ఉండాలి అనుంది. ఇది తప్ప కరెక్టా అని అంటాడు.
హే, తెలివిగా లాక్ చేసి మాట్లాడుతున్నాను అనుకోకు. నా మనసుకు అర్థమైంది ఏంటంటే నీ మనసులో ఇదే ఉండుంటుంది అని. అనగానే కావ్య అవును అదే ఉంది అంటుంది. మరి నా మనసులో ఏముందో నువ్వు తెలుసుకోలేకపోతున్నావా అని చెప్పని అంటాడు. లేదు తెలుసుకోలేకపోతున్నాను, ఏంటో చెప్పండి అనగానే నిన్ను వదులుకోకూడదు అనుంది. సరేనా? నీ గురించి మాత్రమే ఆలోచించాలనుంది, సరేనా? నువ్వు లేకపోతే నా జీవితం ఏమైపోతుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచించాలనుంది, సరేనా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అని అంటుంది కావ్య. ఉంది ఉంది కావ్య, ఖచ్చితంగా ఉంది. నేను నిన్ను కళావతి అని చెప్పి ఎందుకు పిలుస్తాను చెప్పొకసారి అని అంటూ ఉంటాడు. కళావతి అని ఎందుకు పిలుస్తారంటే నాకు చాలా కళలు తెలుసు కాబట్టి, దేన్నైనా ఇలా చూసి అలా పట్టేయగలను, దాన్ని ఇంప్లిమెంట్ చేయగలను కాబట్టి అని అంటుంది. అన్ని కళలున్న నిన్ను కళావతి అని పిలవడంలో తప్పు లేదు కాబట్టి, అంతేనా అనగానే అవును అంతే. అయితే ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏంటి అని చెప్పని అనగానే కావ్య అని చెప్పి నేను పిలవచ్చుగా, కళావతి అని ముద్దు పేరు ఎందుకు పెట్టుకుంటాను? నువ్వంటే నాకు అంత ఇష్టం కాబట్టి. మామూలుగా ఏ చిన్ని అనో ఏ పింకీ అనో పెట్టుకోవచ్చుగా, కళావతి అని ఎందుకు పెట్టుకున్నాను? ఎవ్వరికీ కూడా నీ మీద నాకున్న ఇష్టం తెలియకూడదు అని. నీకు అన్ని కళలు తెలుసు కాబట్టి కళావతి అని పిలుస్తున్నానని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ నా మనస్సు నిండా నువ్వు వేసిన బొమ్మలు, నా మనస్సు నిండా నువ్వు తయారు చేసినటువంటి ఆ శిల్పాలు, అవన్నీ కూడా నా మనస్సులో అలా నిక్షిప్తమైపోయాయి. నువ్వు రాసిన చిన్న చిన్న కవితలు, నువ్వు ఇచ్చే ప్రతి చిన్న విషయానికి కూడా ఆ విలువలు, ఇవన్నీ కూడా నన్ను నీ వైపుకు లాగేశాయి. ఎప్పుడో నీ వాడిని అయిపోయాను, అది నువ్వు గ్రహించలేకపోయావు అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు అంటే, అవును ఇంతలా నేను నిన్ను ఇష్టపడుతున్నా ప్రేమిస్తున్నా కూడా మా ఇంట్లో వాళ్ళు నీకు ఇంత కూడా విలువ ఇవ్వని పరిస్థితి అయిపోయింది. మరి ఏం చేయాలి నేను, చెప్పు ఏం చేయమంటావు అని చెప్పని అనగానే, ఏమో ఏం చేస్తారో ఏమో నాకు తెలీదు, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అంటుంది కావ్య. కదా, కాబట్టి నేను చెప్పేది విను. ఇప్పుడు ఈ బిడ్డ వల్ల నేను ఆ ఇంటికి దూరమైతే అయ్యుండొచ్చుగాక, కానీ నీకు మాత్రం దగ్గరైపోయాను. నీ మనసుకి ఇంకా ఇంకా దగ్గరయ్యే ప్రయత్నం ఇది. నా ఇంట్లో వాళ్ళు నా విలువ కాదు నీ విలువ తెలుసుకోవాలి, ఇదే నా ఆశ ఆలోచన అంటాడు. సరేలే వెళదాం పదండి. మొత్తానికి నువ్వంటే నాకిష్టం అన్న చిన్న మాట చెప్పడానికి, నిన్ను నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్న ఒక్క మాట చెప్పడానికి ఈ పిల్లాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఇంత రచ్చ చేసి రభస చేసి బాబాబా పదండి బాబు పదండి బాబు పదండి అని చెప్పి ఇక కావ్య కారు ఎక్కిస్తుంది రాజుని. పద అని అంటాడు రాజ్ కూడా కావ్యని. నన్ను నడవమంటారేంటి, మీరు కదా కార్ డ్రైవ్ చేయవలసింది అని అంటే, నేను కాదు నువ్వే డ్రైవ్ చేద్దు గాని అని చెప్పి అంటాడు. అమ్మో నా వల్ల కాదు, అందులోనూ ఇప్పుడు పిల్లాడున్నాడు అని అనగానే, ఓ మీ అబ్బాయి గురించి కంగారుగా ఉందా నీకు అంటాడు రాజ్. మరి కాదా అనగానే ఇక వెంటనే రాజ్ వెనక సీట్ ఓపెన్ చేస్తాడు. ఎవ్వరికీ తెలియకుండా తన కారులో అన్ని ఏర్పాట్లు చేస్తాడు రాజ్. ఒక్కసారిగా అలా సీట్ ఓపెన్ అయ్యేసరికి కావ్య షాక్ అవుతుంది. అది ఉయ్యాల తొట్టిలా తయారవుతుంది. పిల్లాడు అందులో చక్కగా పడుకుంటాడు. అది కూడా చూసావా, అటు ఇటు కదలకుండా చక్కగా ఎలా చేయించానో, వాడి కోసమే అది, అందుకే నా కార్ కీస్ ఎవ్వరికీ ఇవ్వను అంటాడు. చాలా తెలివిగా మెయింటైన్ చేస్తున్నారు అంటుంది కావ్య. ఇక అక్కడ పిల్లాన్ని పడుకోబెట్టిన తర్వాత కావ్యాని డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టి నిదానంగా రాజ్ కార్ డ్రైవింగ్ నేర్పించి అలా మొత్తం మీద రీయూనియన్ నుంచి వచ్చేటప్పుడు వీళ్ళిద్దరూ యూనియన్ అవుతారు. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. ఏంటి టైం రెండవుతుంటే ఈ టైంలో అందరూ ఇంట్లో అన్ని లైట్లు వెలుగుతున్నాయి అంటాడు రాజ్. ఏమో పదండి గబగబా అనేసి ఇక పిల్లాన్ని ఎత్తుకుని పరిగెడుతుంది కావ్య. వెళ్లేసరికి అపర్ణ సోఫాలో పడుకుని ఉంటుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇందిరాదేవి అపర్ణ చేతులు పట్టుకుని రుద్దుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి ఒక పక్క, ఏమైంది పిన్ని అనగానే, ఏమో రాజ్ సడన్ గా రాజ్ రాజ్ అని గట్టి గట్టిగా అరిచి అక్క ఇలా హాల్లో పడిపోయింది అనగానే రుద్రాణి అయితే, అదేంటో అసలు ఎవరైనా అమ్మ అంటారు, వదిన మాత్రం రాజ్ రాజ్ అని అరిసింది, నువ్వు చేసిన పనులకి ఆవిడ మనసు ఎంత కృంగిపోయి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే, అత్త ఆపుతావా అని చెప్పి గబగబా అపర్ణ దగ్గరికి వెళ్తాడు. ఒక్క నిమిషం ఆగండి అంటూ కావ్య వచ్చి, అమ్మమ్మ గారు మీరు ఒకసారి బాబుని పట్టుకోండి అని చెప్పి ఇక పిల్లాన్ని ఇందిరాదేవి చేతికిస్తుంది. గబగబా అపర్ణ దగ్గరికి వచ్చి తన గుండెల మీద చెవి పెట్టి వింటూ ఉంటుంది. సుభాష్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అలా వింటూ ఉండగా పొట్ట మీద చేయి వేసి నొక్కుతూ ఉంటుంది. ఇంకప్పుడు ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే వస్తాను అని గబగబా వంటగదిలోకి వెళ్లి కషాయం కాచి తీసుకొస్తుంది. ఎంతసేపటికి కూడా కావ్యని పిలిచి అపర్ణని పిలిచినా లేవదు అపర్ణ. ఇక వెంటనే ఒక్క నిమిషం అని చెప్పి తన వేలుని అపర్ణ పెదాల మధ్యలో పెట్టి నోరు ఓపెన్ చేసి నిదానంగా వాటర్ పో తను కాచిన కషాయాన్ని పోస్తుంది. ఇక వెంటనే కాసేపటికే అపర్ణకు స్పృహలోకి వచ్చి తన నోట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా అపర్ణ ఉమ్మేస్తుంది. కావ్య అది చేత్తో పట్టుకుని తీసుకెళ్లి వాష్ బేసిన్లో పడేసి చేతులు కడుక్కుని వస్తుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక కాసేపటికే అపర్ణ గోరువెచ్చగా ఆ కషాయాన్ని తాగి పూర్తిగా కోలుకుంటుంది. అందరూ అలా చూస్తూనే ఉంటారు. అపర్ణ చుట్టూ చూసేసరికి నేను మళ్ళీ అందరినీ ఇలా చూస్తాననుకోలేదు, ఏంటో గుండెంతా పట్టేసినట్టుగా అయిపోయింది, ఒక్కసారిగా భయం వేసింది, అందుకే రాజ్ అని అరుస్తూ హాల్లోకి వచ్చేశాను.
పక్కనే ఆయన ఉన్నా ఆయనకి చెప్పబుద్ధి కాలేదు. నాన్నా నువ్వు బానే ఉన్నావు కదా, పడుకునున్నాను రా, ఏంటో కంగారు వచ్చేసింది, అంతేకాదు ఒక రకంగా నా గుండెంతా దడదడగా అయిపోయింది, నీకేదో అయినట్టు కలొచ్చింది నాన్న అంటూ ఉంటుంది అపర్ణ. ఏం కాలేదమ్మా, ఇదిగో ఇంటికి వచ్చేసాను చూడు, కావ్య నేను వెళ్ళాము, పిల్లాన్ని తీసుకుని ముగ్గురు ఇంటికి వచ్చేసాం, బానే ఉన్నాం చూడు అంటూ ఉంటే నువ్వు జాగ్రత్త నాన్న, నువ్వు జాగ్రత్త అంటూ ఉండగానే ఇందిరాదేవి ఈ కోడలే నిన్ను బ్రతికించుకుంది అపర్ణ అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అపర్ణ కావ్య వంక చూస్తూ ఉంటే మేమందరం కంగారు పడిపోతుంటే ఎవ్వరూ కంగారు పడకండి అని ఏదో పెద్ద డాక్టర్ లాగా నీ గుండె దగ్గర చెవి పెట్టి విని గబగబా వెళ్ళి కషాయం కాసి తీసుకొచ్చి నీ నోట్లో పోసి నిన్ను లేపింది అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇందిరాదేవి. అంతా కూడా అపర్ణ కళ్లకు కట్టినట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక అపర్ణ కావ్య వంక చూస్తూ అవునా అంటుంది. అది అత్తయ్య గారు అంటూ ఉంటే ఇక వెంటనే కావ్యని పిలిచి తన పక్కన కూర్చోపెట్టుకుంటుంది అపర్ణ. ఆ విధంగా మొత్తానికి కావ్య ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లిపోయిన అపర్ణని బ్రతికించి ఇంట్లో వాళ్ళందరి దగ్గర మన్ననలు పొందడంతో పాటుగా అపర్ణ యొక్క ప్రేమను కూడా పొందుతుంది. మరి ఇప్పుడు రాజ్ అసలు విషయం బయట పెట్టాడు కాబట్టి పిల్లాడి సంగతి ఏంటి, పిల్లాడిని వీళ్లే పెంచుకుంటారా, అసలు ఆ పిల్లాడు ఎవరు పిల్లాడు ఏంటి అనేది చెప్తారా, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి.